Hello everybody, welcome back to our Suman Guru Education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. ఇదివరకే మనము తెలుగు కంటెంట్ నుంచి 34 టెస్ట్ సిరీస్లని పూర్తి చేసుకున్నాం. ఇది 35వ టెస్ట్ సిరీస్. ప్రీవియస్ టెస్ట్లు మీకు కావాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేశాను. డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్స్ మీద క్లిక్ చేయండి, ప్రీవియస్ వీడియోస్ మీకు దొరుకుతాయి. ఇకపోతే ఈ 35వ తెలుగు టెస్ట్ సిరీస్లో భాగంగా 7వ తరగతి నుంచి బాలచంద్రుని ప్రతిజ్ఞ, బాలచంద్రుని ప్రతిజ్ఞ ఈ పాఠం నుంచి ఒక 20 బిట్లని ఈ వీడియోలో మనం సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకొని ఉన్నాం. ముందుగా ఎప్పుడులాగానే వీడియోకి దయచేసి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి వీడియో చివరి వరకు చూడండి. బాలచంద్రుని ప్రతిజ్ఞ. ఇప్పుడు మనం బిట్స్ నేరుగా ఆలస్యం చేయకుండా ప్రారంభించేద్దాం. బిట్ నెంబర్ 1, పల్నాటి రాజ్యం పొలిమేరల్లో యుద్ధ వాతావరణం ఉండగా పట్టణ వీధుల్లో బొంగరాల ఆట ఆడిన వారు క్రింది వారిలో ఎవరు? ఇదే బిట్టు మనకి ఎగ్జామ్లో వస్తే సరైన జవాబు మనం దేన్ని గుర్తిస్తాం? జవాబు ఆప్షన్ 4 బాలచంద్రుడు, పల్నాటి బాలచంద్రుడు సరైనటువంటి జవాబు. పల్నాటి వీధుల్లో, పల్నాడు పట్టణ వీధుల్లో బొంగరాల ఆట ఆడుతూ ఉండగా, బాలచంద్రుడు బొంగరాల ఆట ఆడుతూ ఉండగా బాలచంద్రుడు వదిలినటువంటి ఒక బొంగరం పొరపాటున ఎవరికి తగులుతుంది? పొరపాటున ఆ బొంగరం ఎవరికి తగులుతుంది పట్టణ వీధుల్లో? ఇదే బిట్టు వస్తే జవాబుగా మనం దేన్ని గుర్తిస్తాం? జవాబు ఆప్షన్ 1 అన్నమ్మకు. అన్నమ్మకు తగులుతుంది. అన్నమ్మ సరైనటువంటి జవాబు. అది ఎప్పుడైతే బాలచంద్రుడు వదిలిన ఈ బొంగరం పొరపాటున అన్నమ్మ అని యువతకి తగులుతుందో, నీ పౌరుషం బొంగరాల ఆటలో కాదు, యుద్ధ భూమిలో చూపించు, పల్నాటి వీరత్వంని ప్రదర్శించు. నీ పౌరుషం బొంగరాల ఆటలో కాదు, యుద్ధ భూమిలో చూపించు, పల్నాటి వీరత్వాన్ని ప్రదర్శించు అని బాలచంద్రునితో పలికిన వారు ఎవరై ఉంటారు? జవాబు ఆప్షన్ 4 అన్నమ్మ సరైనటువంటి జవాబు.
సో అక్కడి నుంచి నేరుగా తిన్నగా ఇంటికి వెళ్తాడు బాలచంద్రుడు. ఇంటికి వెళ్ళి ఇక యుద్ధరంగానికి ఇంటి నుంచి బయలుదేరుతూ ఉంటాడు. భయమేల గొల్పెదు భామ, భయమేల గొల్పెదు భామ, నీవిప్పుడు నలగాముడెరుగును నాదు శౌర్యంబు అని బాలచంద్రుడు ఎవరితో పలికాడు? ఇదే బిట్టు మనకి ఎగ్జామ్లో వస్తే సరైన జవాబుగా మనం దేన్ని గుర్తిస్తాం? జవాబు ఆప్షన్ 3 ఐతాంబతో. ఐతాంబ, ఐతాంబ అంటే ఐతాంబ బాలచంద్రుడికి తల్లి. బాలచంద్రుని తల్లి ఎవరు? ఐతాంబ. ఐదో బిట్ చూడండి, బాలచంద్రుని తల్లి ఐతాంబ. ఇక్కడ అన్నమ్మ, ఐతాంబ ఈ ఇరువురు మధ్య తేడా చూడండి, కన్ఫ్యూజ్ అవుతారు. ఎప్పుడైతే పల్నాటి వీధుల్లో బొంగరం అనేది పొరపాటున అన్నమ్మకు తగులుతుందో అన్నమ్మ బాలచంద్రుడి యొక్క పౌరుషంని ఎద్దేవా చేస్తుంది. వెంటనే ఇంటికి వెళ్తాడు. ఇంటికి నుంచి యుద్ధభూమికి బయలుదేరుతూ ఉండగా బాలచంద్రుడితో తల్లి ఐతమ్మ వారిస్తుంది, నాయన నువ్వు యుద్ధానికి వెళ్ళకు అని చెప్పి. అయితే బాలచంద్రుడు తల్లి ఐతమ్మతో అంటున్నాడు, ఓ బామ, భయమేల గొల్పుతున్నావు? ఆ భయం ఎందుకు నీకు ఇప్పుడు? భయం ఎందుకు? నా శౌర్యము నీ పెనిమిటి మరియు నా తండ్రి అయినటువంటి, ఇక్కడ నా శౌర్యము ఏదైతే ఉందో నా శౌర్యముని నలగాముడు ఎరుగుదుడు. నా శౌర్యం ఏంటో నలగామరాజుకి బాగా తెలుసు. శత్రువు అయినటువంటి నలగామరాజుకి నా శౌర్యము బాగా తెలుసు అని బాలచంద్రుడు తల్లి ఐతమ్మతో పలుకుతున్నాడు. ఓకే, 5 బిట్లు పూర్తయినాయి. ఇప్పుడు ఆరో బిట్ని చూద్దాం. బిట్ నెంబర్ 6. ప్రళయకాలము నాటి భైరవుని రీతి. ప్రళయకాలపు భైరవుని రీతి, ప్రళయకాలంలో భైరవుని వలె. బాగా గుర్తుపెట్టుకున్న వాక్యాలు. ఇదే బిట్టు మార్చి కూడా ఇవ్వచ్చు, కాబట్టి బిట్స్ చాలా జాగ్రత్తగా గమనించండి. ప్రళయకాలం నాటి భైరవుని రీతి, సైంధవ వధవేళ సాహస స్ఫూర్తి ఎవరిది? క్రింది వాటిలో గుర్తించండి.
జవాబు ఆప్షన్ 4 బాలచంద్రుడిది సరైనటువంటి జవాబు. బాలచంద్రుడిది ప్రళయకాలం నాటి, అంటే బాలచంద్రుడి యొక్క సాహస స్ఫూర్తి ప్రళయకాలంలో ఎటువంటిది అంటే భైరవుని రీతి. సైంధవ వధవేళ ఎటువంటిది అంటే సాహస స్ఫూర్తి. బిట్టు ఎలాగైనా అడగొచ్చు, బాగా గమనించండి, స్టడీ చేయండి. బాలచంద్రుని తండ్రి ఎవరు? బిట్ నెంబర్ 7, బాలచంద్రుని తండ్రి బ్రహ్మనాయుడు. బ్రహ్మనాయుడు మరియు ఐతాంబ ఈ దంపతుల కుమారుడు బాలచంద్రుడు. ఓకే, బిట్ నెంబర్ 8, బాలచంద్రుని ప్రతిజ్ఞ అన్న పాఠం ఏ ప్రక్రియకి చెందుతుంది? ఏ ప్రక్రియకు చెందుతుంది? జవాబు ఆప్షన్ 4 ద్విపద ప్రక్రియకి చెందుతుంది. బాలచంద్రుని ప్రతిజ్ఞ అన్న పాఠము ద్విపద ప్రక్రియకి చెందుతుంది. బాలచంద్రుని ప్రతిజ్ఞ పాఠం కవి ఎవరు? జవాబు ఆప్షన్ 4 శ్రీనాథుడు సరైనటువంటి జవాబు. బాలచంద్రుని ప్రతిజ్ఞ అన్న పాఠం ఏ గ్రంథం నుంచి గ్రహింపబడినది? జవాబు ఆప్షన్ 2 పల్నాటి వీరచరిత్ర సరైనటువంటి జవాబు, పల్నాటి వీరచరిత్ర. బిట్ నెంబర్ 11, శ్రీనాథుడు ఈ రాజు ఆస్థానంలో విద్యాధికారిగా ఉండేవాడు. విద్యాధికారి మీన్ ఎడ్యుకేషన్ మినిస్టర్ టైం అనమాట. నేటి ఎడ్యుకేషన్ మినిస్టర్, మానవ వనరుల మంత్రిత్వ శాఖ ఉంది కదా, అలాగే విద్యాశాఖ మంత్రి ఉన్నారు కదా. అలాగా ఆ రోజుల్లో శ్రీనాథుడు ఏ రాజు వద్ద, ఏ రాజు ఆస్థానంలో విద్యాధికారిగా ఉన్నారు? జవాబుకు ఆప్షన్ 3 పెదకోమటి వేమారెడ్డి సరైనటువంటి జవాబు. ఇక 12వ బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. బిట్ నెంబర్ 12, వాయుపుత్రుడు లంక వడితోడజొచ్చి భస్మంబు కావించి ప్రబలిన భంగి. ఈ వాక్యంలోని అలంకారం ఏది? వాయుపుత్రుడు లంక వడితోడజొచ్చి భస్మంబు కావించి ప్రబలిన భంగి. సరైన జవాబు గుర్తించండి. జవాబు ఆప్షన్ 3 ఉపమాలంకారం. భంగి భంగి అని ఉంది కాబట్టి ఇది ఉపమా వాచకం. ఓకే, భస్మంబు కావించడము సమాన ధర్మం. ఓకే, ఇక్కడ వాయుపుత్రుడు ఉపమేయం. తర్వాత వడితో రావడం అనేది గాలి అనేది ఉపమానం. త్రిపురాసురునితో యుద్ధం చేసిన వారెవరు? 13వ బిట్టు, త్రిపురాసురునితో యుద్ధం చేసిన వారు క్రింది వారిలో ఎవరు? త్రిపురుడు అన్న అసురునితో యుద్ధం చేసిన వాడు ఎవరు క్రింది వారిలో? త్రిపురాసురునితో యుద్ధం చేసిన వారు ఎవరు? జవాబు ఆప్షన్ 1 శివుడు సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ 14, 14వ బిట్టు, మహాభారత యుద్ధంలో సైంధవుడిని చంపిన వారు క్రింది వారు ఎవరు? మహాభారత యుద్ధంలో సైంధవుడిని చంపిన వారు క్రింది వారు ఎవరు? జవాబు ఆప్షన్ 3 విజయుడు సరైనటువంటి జవాబు. విజయుడు అంటే అర్జునుడికి మరి ఒక పేరు విజయుడు. మహాభారతంలో సైంధవుడిని చంపినవాడు అర్జునుడు లేదా విజయుడు. కౌరవ సేనలోకి గదబట్టి దూరిన వారెవరు? బిట్ నెంబర్ 15, కౌరవ సేనలోకి గద పట్టుకొని తూరిన వారు క్రింద వారిలో ఎవరు? జవాబు ఆప్షన్ 1 వడముడు సరైనటువంటి జవాబు. వడముడు. వడముడు అంటే భీముడు. ఇకపోతే 16వ బిట్టు, దేవదానవులు సముద్రంని చిలికినారు కదా, అలా చిలికినప్పుడు సముద్రం మధ్యలో మందర పర్వతం ఆధారమై నిలిచింది కదా. అలా దేవదానవులు సముద్రాన్ని చిలికినప్పుడు సముద్రం మధ్యలో మందర పర్వతం ఆధారమై నిలిచినట్లు నేను నిలుస్తాను అని పలికిన వారు క్రింది వారిలో ఎవరు? ఇదే బిట్ ఎగ్జామ్లో వస్తే సరైన జవాబుగా మనము బాలచంద్రుడు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. లేకపోతే బిట్ నెంబర్ 17, 17వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ప్రళయకాలంలో భూమండలంని సముద్రంలో ముంచిన వారు ఎవరు? బిట్టు మళ్ళీ చూడండి. ప్రళయకాలంలో భూమండలంని సముద్రంలో ముంచిన వారు క్రింది వారు ఎవరు? ఈ బిట్టు మనకి ఎగ్జామ్లో వస్తే సరైన జవాబుగా మనం దేన్ని గుర్తిస్తాం? జవాబు ఆప్షన్ 4 శివుడు సరైనటువంటి జవాబు. శివుడు సరైనటువంటి జవాబు. ఓకే, బిట్ నెంబర్ 18, చిన్న మిరియమునన్ చెడునే కారంబు, చిన్న చిన్న మిరియమునన్ చెడునే కారంబు, ఈ మాటలు అన్నవారు ఎవరు అని బిట్టు వస్తే సరైన జవాబుగా మనం దేన్ని గుర్తిస్తాం? ఆప్షన్ 3 బాలచంద్రుడు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. 19 బిట్టు, క్రింద ద్విపద పంక్తులని సరైన క్రమంలో అమర్చండి. ఇలాంటి బిట్లు అనేవి రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇలాంటి బిట్టు వచ్చినప్పుడు చాలామంది మార్కులు పోగొట్టుకుంటారు. మీరు సరైన జవాబు గుర్తించండి. చూడండి, మొదటి పాదంలో నరికి రావాలి. వండంగా వండంగా తరిగిన వడుపున నరికి, నరికి అనే పదము మొదట రావాలి. తర్వాత నెత్తురు అన్న పదము తర్వాత లైన్లో రావాలి. రెండవ లైన్లో నెత్తురు రావాలి. నెత్తురు మడుగులు అనేది రావాలి. నెత్తురు మడుగులు. మూడవ పాదంలో దహనును కట్టబెట్టే దట్టమైన వనము, వనము అనేది మూడవ పదం గుర్తు రావాలి. వనము, వనము అనే పదం మూడవ పదంలో రావాలి. చివరికి బడబాగ్ని చివరికి రావాలి. బడబాగ్ని అనేది చివరికి రావాలి. ఇవి ఈ లైన్లన్నీ కూడా అక్కర్లేదు. మన పదాలు బట్టి ఏ లైన్ తర్వాత ఏ లైన్ గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. మొదటి పాదంలో నరికి రావాలి, రెండవ పాదంలో నెత్తురు రావాలి, మూడవ పాదంలో వనము రావాలి, నాలుగవ పాదంలో బడబాగ్ని రావాలి. ఇది కాబట్టి ఇక్కడ ఆప్షన్ 1 సరైన జవాబు అవుతుంది. ఇక 20 బిట్టు చూద్దాం. బిట్ నెంబర్ 20. బిట్ నెంబర్ 20, కఠిన పదాలు వాటి అర్థాలు. సాల్వము, సాల్వము అనగా అర్థము డేగ. ఫాలాక్షుడు, ఫాలాక్షుడు అనగా శివుడు. విజయుడు అనగా అర్జునుడు. వడముడి అనగా భీముడు. ఇవి కఠిన పదాలు అర్థాలు గుర్తుపెట్టుకోండి. సో క్రింద ఉన్నటువంటి ఈ అంశాలు అనేవి ఇంతకు ముందు టెస్ట్ సిరీస్లో వీటి గురించి నేను చెప్పాను. ఓకే, ఇవి ఇంతకుముందు టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి, చూసుకోండి. కింద కీ ఇచ్చాను, ఇక్కడ ఈ ప్రశ్నలకు సంబంధించిన జవాబులు ఇచ్చాను. ఇది. సో ఇక్కడితో మనం 35 తెలుగు టెస్ట్ సిరీస్లని పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక 7వ తరగతి నుంచి ఇంకొక పాఠ్య భాగం ఉంది, అది 36వ టెస్ట్ సిరీస్లో మీ ముందుకి తీసుకువస్తున్నాను. ఓకే, ఇక్కడతో ఈ టెస్ట్ ముగిసింది. దయచేసి వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. ఇంతవరకు చివరి వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్ థ్యాంక్స్ని తెలుపుకుంటూ వీడియోని ముగిస్తున్నాను. జై హింద్.